Hi friends, welcome back to Latharaj Telugu Channel. నేను మీ శ్రీలతని. ఈరోజు వచ్చేసి ఇడ్లీతో ఒక రెసిపీ తయారు చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇడ్లీని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి ఆయిల్లో. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా కలిపేయకూడదండి, ఇడ్లీలు అంతా మెత్తగా అయిపోతాయి స్మాష్ లాగా. కొంచెం లైట్గా వేయించుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకున్నది వేసుకొని ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టమాటాలని తీసుకొని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఉడికిపోయింది టమాటా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇడ్లీ, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం ఇలా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఇలా ఇడ్లీలో మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి టమాటా అంతా. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా తయారు చేశానో, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతే, bye bye, thank you for watching.